భారతదేశం గర్వించదగ్గ దిగ్గజ డైరెక్టర్ రాజమౌళి, ఆ బాలగోపాలం అభిమానించి సూపర్ స్టార్ మహేష్ బాబు, వీరిద్దరి క్రేజీ కాంబినేషన్ లో ఓ భారీ బడ్జెట్ సినిమా వస్తోందంటే అభిమానులకు పండగే. షూటింగ్ ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు పూర్తవుతుంది, ఎప్పుడు రిలీజ్ అవుతుందని అభిమానులు ఆతృతగా ఎదురు చూడడం సహజమే. అయితే ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం రావాలంటే ముందు ఈ సినిమాకు సంబంధించిన ఒక ఆసక్తికరమైన విషయాన్ని తెలుసుకోవాలి. తన మాట వినకపోతే సినిమా చేయనని మహేష్ బాబు రాజమౌళికి వార్నింగ్ ఇవ్వడంతో కథ అంతా ఆసక్తికరంగా మారింది.
రాజమౌళి సినిమా అంటే సామాన్య ప్రేక్షకులకే కాదు, సినీ జనాలకు కూడా యమపిచ్చి. రాజమౌళి చేతిలో పడిన కథలే కాదు, ఆయన చేతికి చిక్కే నటులకు కూడా దశ తిరిగినట్లే. రాయిని కూడా చక్కని శిల్పం చేసే నేర్పు ఆయన సొంతం కాబట్టే ఆయనను జక్కన్న అని పిలుస్తారు. ఆయన దర్శకత్వంలో పనిచేయాలని ఎదురు చూడని హీరో హీరోయిన్లు, టెక్నీషియన్లు ఉండరు. తాజాగా సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా రాజమౌళితో సినిమా తీయడానికి సిద్ధమయ్యారు. ఆస్కర్ అవార్డు సంపాదించి తన రేంజ్ వరల్డ్ వైడ్ చేసుకున్న రాజమౌళి తదుపరి సినిమా అంతా అనుకున్నట్టు జరిగితే ఇప్పటికే సెట్స్కు ఎక్కేది. కానీ అక్కడే ఓ తిరకాసు ఎదురైంది. తనతో సినిమా తీయాలంటే కొన్ని షరతులు ఉంటాయని మహేష్ బాబు చెప్పారు. దీనికి రాజమౌళి తలొగ్గే వరకు కాల్ షీట్స్ ఖరారు కాలేదని ఫిలిం నగర్ వర్గాల కథనం. రాజమౌళి సినిమా అంటే భారీతనం, ఎక్కువ బడ్జెట్, పెద్ద తారలు, పేరున్న టెక్నీషియన్స్, అదిరిపోయే గ్రాఫిక్స్, ఒక్కటేంటి అంతా భారీతనమే. వీటన్నింటితో పాటు టైం కూడా ఎక్కువే. రాజమౌళి సినిమా అంటే ఓ 4 ఏళ్లు లెక్కేసుకోవాల్సిందే. రాజమౌళి ప్రభాస్ కాంబోలో వచ్చిన చిత్రం బాహుబలి. ఈ సినిమా 2013 జూలైలో షూటింగ్ ప్రారంభమైంది. 2015 మొదటి భాగం జూలైలో విడుదలైంది. తరువాత భాగం 2017 ఆగస్టులో విడుదలైంది. రెండు భాగాలకు కలిపి 4 ఏళ్ల సమయం పట్టింది. బాహుబలి 2 భాగాలతో ఇండియా మొత్తం మోస్ట్ ఫేవరెట్ స్టార్ అయిపోయాడు ప్రభాస్. గ్లోబల్ వైడ్ గాను మంచి అప్రిసియేషన్ దక్కించుకున్నాడు. బాహుబలి బ్లాక్ బస్టర్ తర్వాత ఎన్టీఆర్, రామ్ చరణ్, రాజమౌళి కాంబినేషన్లో వచ్చిన సినిమా ట్రిపుల్ ఆర్. ట్రిపుల్ ఆర్ కారణంగా ఎన్టీఆర్ ఎంత నష్టపోయాడో తెలుసా? తెలుగు ఇండస్ట్రీలో ఎప్పుడూ వరుస సినిమాలతో బిజీగా ఉండే స్టార్ హీరోలలో జూనియర్ ఎన్టీఆర్ ముందుంటాడు. ఈయనకు ఖాళీగా ఉండడం అస్సలు ఇష్టం ఉండదు. క్యాలెండర్ ఇయర్ ఖాళీగా వదిలేయడం జూనియర్కు అస్సలు నచ్చదు. అలాంటిది ఈయన క్యాలెండర్ ఇయర్లో 3 సంవత్సరాలు వృధాగా వెళ్లిపోయాయి. రాజమౌళితో సినిమా కమిట్ అయిన తర్వాత 2018 నుంచి ఈయన మరొక సినిమా విడుదల చేయలేదు. ఖచ్చితంగా 2 ఏళ్లు ఆయనకు రాసివ్వాల్సిందని తెలుసు. కానీ ఆ గ్యాప్ ఇప్పుడు ఏకంగా 4 సంవత్సరాలు అయిపోయింది. 2019, 2020, 2021లో ఒక్క సినిమా కూడా విడుదల చేయలేదు జూనియర్ ఎన్టీఆర్. ఒక్కో సినిమాకు కనీసం 30 కోట్ల పారితోషికం అందుకుంటున్నాడు జూనియర్ ఎన్టీఆర్. ఇప్పుడు ఆయన రేంజ్ ఇంకా పెరిగింది. సినిమాకు 50 కోట్ల వరకు తీసుకుంటున్నాడు. ఈ లెక్కన 3 ఏళ్లకు పైగా ఖాళీగా ఉన్నాడు జూనియర్ ఎన్టీఆర్. అంటే కనీసం 150 కోట్లకు పైగా ఆయన నష్టపోయాడన్నమాట.
ట్రిపుల్ ఆర్ సినిమాకు భారీగానే పారితోషికం అందుకున్నాడు కూడా. మరి ఈ స్థాయిలో మాత్రం అందుకోలేదు. కెరియర్ మొదటి నుంచి కూడా గ్యాప్ తీసుకోకుండా వరుసగా సినిమాలు చేస్తున్నాడు జూనియర్ ఎన్టీఆర్. కేవలం 2009లో మాత్రమే ఎన్నికల కారణంగా ఏ సినిమా విడుదలకు చేయలేదు. గత 5 ఏళ్లలో జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఒకటే రిలీజ్ అయింది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా డైలమాలో పడిపోయారు. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత కూడా ఎన్టీఆర్ ఫేస్ లో చాలా చేంజెస్ వచ్చాయని అభిమానులు ఫీల్ అయిపోతున్నారు. సినిమా అవుట్పుట్ ఏ మాత్రం వెనక్కు తగ్గనీయడు రాజమౌళి. ఎంత లేట్ అయినా పర్వాలేదు కానీ అనుకున్న అవుట్పుట్ వచ్చేదాకా అస్సలు వదిలిపెట్టరు. నటీనటులతో తనకు కావాల్సిన విధంగా ఫైనల్ ప్రింట్ తీసుకుంటాడు జక్కన్న. SSMB29 అనే వర్కింగ్ టైటిల్తో రూపొందనున్న ఈ సినిమా హాలీవుడ్ రేంజ్ లో ఉండనుందని అంటున్నారు. Locations hunting, story discussions, casting విషయాల్లో ఎక్కడా వెనక్కి తగ్గడం లేదట రాజమౌళి. కానీ ప్రభాస్ ఎన్టీఆర్ లాగా తొందరపడకుండా మహేష్ బాబు జాగ్రత్త పడుతున్నాడు. కాల్ షీట్స్ ఇవ్వడానికి సూపర్ స్టార్ షరతులు పెట్టినట్లు ప్రచారం జరుగుతోంది. ఒక సంవత్సరంలో సినిమా పూర్తి చేస్తేనే చేస్తా, నా మాట వినకపోతే సినిమా చేయనని మహేష్ బాబు రాజమౌళికి వార్నింగ్ ఇచ్చినట్లు కథనం. చివరికి ఏడాది వ్యవధిలోనే సినిమా షూటింగ్ పూర్తి చేసి విడుదల చేస్తానని జక్కన్న హామీ ఇచ్చిన తర్వాతే మహేష్ కాల్ షీట్లు ఖరారు చేశాడట. మొత్తానికి కథ అలా సుఖాంతమైంది. త్వరలోనే సెట్స్ ఎక్కనుంది ఈ మోస్ట్ అవైటెడ్ మూవీ.